స్లీపింగ్ పొజిషన్కి మెడ నొప్పికి ఏమైనా సంబంధం ఉందా? I'm Doctor Raghuram speaking, orthopedic surgeon, Pace Hospitals. రీసెంట్గా మా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చాడండి. ఇతనికి for last one year or two years నుంచి మెడ నొప్పి నుంచి సఫర్ అవుతున్నాడు. ఇతను ఎక్స్రే, ఎంఆర్ఐ అన్నీ చేయించుకున్నాడు. అన్ని ట్రీట్మెంట్స్ ట్రై చేశాడు, కానీ ఇతనికి నొప్పి అయితే తగ్గలేదు. సో నేను ఆయనతో డిస్కస్ చేసిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఇతను మామూలుగా యూజువల్గా మెడ నొప్పికి వచ్చే యాక్టివిటీస్ లైక్ మొబైల్ చూడడం అవ్వచ్చు, స్క్రీన్ చూడడం అవ్వచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి. బట్ మోస్ట్ సిగ్నిఫికెంట్ ఫ్యాక్టర్ ఒక పది నిమిషాలు డిస్కస్ చేసిన తెలిసింది ఏంటంటే, ఇతను స్లీపింగ్ పొజిషన్ ఏదైతే ఉందో అది చాలా అబ్నార్మల్ ఉంది. ఇతను బోర్లా పడుకుని తల ఒక సైడ్ కంప్లీట్గా పెట్టి పడుకుంటాడు. ఎప్పుడైతే ఇలా పడుకున్నాడో ఇతనికి ఇక్కడున్న బోన్స్, తర్వాత ఈ బోన్స్ని మనం పొజిషన్లో మెయింటైన్ చేసే లిగమెంట్స్ కానీ మజిల్స్ అయితే ఉన్నాయి ఉన్నాయో అవి ప్రొలాంగ్డ్ పొజిషన్, ఎక్కువసేపు ఈ అబ్నార్మల్ స్లీప్ పొజిషన్లో పడుకోవడం వల్ల స్ట్రెయిన్ అయ్యి అతనికి నొప్పి వచ్చింది. సో ఆఫ్టర్ ప్రాపర్ ట్రైనింగ్ అతనికి ఎలా ప్రాపర్ స్లీపింగ్ పొజిషన్లో పడుకోవాలో అతను మనకి గైడెన్స్ ఇచ్చిన తర్వాత డెఫినెట్గా అతను క్యూర్ అయింది. యూజువల్గా ఏం చెప్తామంటే మనం స్లీపింగ్ పొజిషన్ గురించి, మనం పడుకునేటప్పుడు మన తల అనేది ఈ పొజిషన్లో మ్యాక్సిమం మెయింటైన్ చేయడానికి ట్రై చేయాలి. ఏ పొజిషన్ అంటే ఈ స్ట్రైట్ పొజిషన్. సో చాలామంది థిక్ చాలా పెద్ద పిల్లోస్ వాడుతుంటారు. పిల్లోస్ వాడడం వల్ల ఏమవుతుందంటే మన తల ఈ పొజిషన్కి వెళ్తుంది. If you observe, మీరు పడుకొని చూస్తే తెలుస్తుంది. సో ఎప్పుడైతే ఈ బెండింగ్ పొజిషన్లో ఉందో, ఈ bending position is actually equal to మన మొబైల్ వాచింగ్ పొజిషన్. మనం ఏదైతే మొబైల్ చూస్తే ఇలా కిందకు వంగకండి అని మనం చెప్తున్నామో అదే పొజిషన్ మనం థిక్ పిల్లోస్ లైక్ బాగా బాగా పెద్ద పిల్లోస్ యూస్ చేయడం వల్ల వచ్చే పొజిషన్. సో అది కూడా డెఫినెట్గా అవాయిడ్ చేయాలి. ఈక్వల్లీ మనం పడుకున్నప్పుడు as much as possible correct support to the neck అనేది కూడా ఉండాలి. చాలామంది సైడ్స్ పడుకుంటారు, తిరిగి ఒక సైడ్ తిరిగి పడుకుంటారు. వాళ్ళకి ఖచ్చితంగా పిల్లో అవసరం. ఎందుకు? ఈ పిల్లో లేకపోతే తల ఇలా పక్కకి వెళ్తుంది. దానివల్ల కూడా మీకు ఇటువైపు మజిల్స్ స్ట్రెయిన్ అయ్యి మీకు నెక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ simple solution for a very big big problem. So sleeping position అనేది మెడ నొప్పికి చాలా related and it is very important.